Hi viewers, welcome to Cine Josh. Pan India super star Prabhas నటించిన కల్కి two eight nine eight A D విడుదలకు సమయం అయితే ముంచుకొస్తుంది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ science fiction action thriller June ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. దీంతో ప్రమోషన్లలో స్పీడ్ పెంచేశారు. ఇప్పటికే ప్రభాస్ నడిపిన కార్ బుజ్జి ఆవిష్కరణ కోసం స్పెషల్ ఈవెంట్ కూడా నిర్వహించారు. దేశంలోని ప్రముఖ నగరాల్లో ఈ బుజ్జిని తిప్పుతున్నారు. తాజాగా సినిమా ప్రమోషన్లలో భాగంగా కల్కి టీం సినీ సెలబ్రిటీలు పిల్లలకు గిఫ్ట్లు పంపుతోంది. తాజాగా ram charan ఉపాసనల కుమార్తె క్లింకారా కొణిదెలకు కూడా కల్కి మూవీ యూనిట్ ఓ బహుమతిని పంపించింది. అందులో బుజ్జి భైరవ స్టిక్కర్స్, బుజ్జి బొమ్మ, టీ షర్ట్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా క్లింకారా వాటితో ఆడుకుంటున్న ఫోటోలను ఉపాసన సోషల్ మీడియాలో షేర్ చేసింది. కల్కి టీమ్ కు thanks, all the best చెప్పింది మెగా కోడలు. ప్రస్తుతం బుజ్జి భైరవ స్టిక్కర్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కాగా వీటిని మరికొంతమంది సెలబ్రిటీల పిల్లలకు కూడా పంపబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక కల్కి ప్రమోషన్లలో భాగంగా తాజాగా బుజ్జి అండ్ భైరవ పేరుతో యానిమేటెడ్ సిరీస్ కూడా తీసుకొచ్చింది చిత్ర బృందం. ప్రముఖ O T T platform Amazon Prime Video వేదికగా స్ట్రీమింగ్ అవుతున్న ఈ సిరీస్ కు మంచి ప్రేక్షకాదరణ కూడా వచ్చింది. నాగశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ సైంటిఫిక్ యాక్షన్ థ్రిల్లర్ లో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే మరో బ్యూటీ దిశా పటాని ఓ స్పెషల్ సాంగ్ లో కూడా నటిస్తోంది. వీటితో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తదితరులు ప్రధాన పాత్రలో ఉన్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విన్ దత్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మొత్తానికి చూడాలి మరి ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది అన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.